అదేవిధంగా మిత్రులు గౌరవ శాసనసభ్యులు అఖిలపక్ష వంశీకృష్ణ గారికి, అదేవిధంగా నాగర్ కర్నూలు శాసనసభ్యులు రాజేష్ గారికి, గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ రామారెడ్డి గారికి, మీడియా మిత్రులకు నమస్కారం. ప్రజలందరూ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడే మొదలు ఆరు గ్యారంటీలను ప్రజల ముందుకు తీసుకొచ్చి ఇవి ఇంప్లిమెంట్ చేస్తాము, ఇవి నచ్చినాయా అని అడిగితే మరి ఈరోజు సమాధానం మరి ఇవన్నీ చేస్తారన్న ఉద్దేశంతో మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వానికి మరి ఇమీడియట్గా ఒక నెల రోజులు గడవక ముందే ఇక్కడ గౌరవ పెద్దలు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు అధికారుల సమీక్ష చేసినప్పుడు గతంలో జరిగినటువంటి ఈ ల్యాప్సెస్ ఏమున్నాయో అవన్నింటిని కూడా వారికి వివరంగా చెప్పి ప్రజలకు చాలా దగ్గరగా ఉండి పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి వారు అర్థమయ్యేట్టుగా చెప్పినారు. ఎవరి డ్యూటీస్ వాళ్ళు చేస్తూ వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మరి అవన్నీ సాధించుకుంటామని చెప్పేసి ఏదైతే చెప్పినారో, ముఖ్యంగా వారు కూడా గతంలో మంత్రిగా చేసినారు, అదేవిధంగా దీని మీద పనిచేసినటువంటిది ఈ నాలుగు సంవత్సరాలు తప్పితే నాలుగైదు సంవత్సరాలు. ముఖ్యంగా నీటి మీద ఇప్పటి వరకు కూడా సాగునీరు కోసం బాగా పనిచేసి ఇక్కడ నీళ్లు తీసుకొచ్చిన సందర్భం కూడా ఉంది. అప్పుడు చేసినటువంటి పనులే తప్ప మళ్ళీ గతంలో ఐదు సంవత్సరాలలో పనులు కూడా కాలేదు. దాని మీద కూడా సపరేట్గా మరొకసారి సమీక్ష జరుపుతాము ఈ సాగునీటి మీద అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా పెద్ద సబ్జెక్టు, రైతులకు సంబంధించినటువంటిది. ఇక్కడ అందరి అంటే వలసలు పోకుండా ఉండాలి, ఆగాలంటే చేయాల్సినటువంటి పనులను వారు ఆ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒకసారి కూడా పెడతామని చెప్పి చెప్పినారు. మిగతా డిపార్ట్మెంట్స్ మీద వారికి పూర్తిగా అవగాహన ఉండి బ్రహ్మాండంగా ఎలా పని చేయాలని చెప్పి చెప్పినారు. ఇంకా నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు ఖర్చు పెట్టి నీటి సమస్యను తీర్చడానికి వచ్చినామని చెప్పి చెప్పినారు. ఈ రోజు కూడా అంత డబ్బులు ఖర్చు పెట్టి కూడా ఈ మిషన్ భగీరథ ద్వారా ఇంకా నీళ్లు చాలా తండాలకు కానీ గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎవరి బాధ్యత తీసుకోకుండా వదిలిపెట్టినటువంటి సందర్భం.